హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్న చినాన్ సిల్క్ శారీ అండి. సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే. మన ఓన్ శారీ, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీ అనమాట. మీరు మార్కెట్ అంతా ఎక్కడ దొరికినా దొరకదు ఈ శారీ అయితే. ఎక్కడన్నా వెతకండి, దొరికిద్దా? దొరకదు. నేను చెప్పి ఈ కలర్ కాంబినేషను పర్టికులర్ ఈ బార్డర్ అన్ని విడివిడివిడిగా తీసుకొని ఇది డిజైన్ చేయించాను. ఒక చోట బార్డర్ చూశాను, ఇంకో చోట కలర్, ఇంకో కలర్, ఇంకో చోట అన్ని మిక్స్ చేసి చేయించాను అనమాట. సో సూపర్ హైలైట్ ఉంది ఈ సారీ. ఎవరికి కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు రావాలి అంటే రావచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెయింట్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. డైరెక్ట్గా మీరు వస్తాను అంటే హ్యాపీగా వచ్చి తీసేసుకోవచ్చు. సెకండ్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నాము. మంత్ ఎండ్కి అయిపోతుంది మ్యాక్సిమం. అయిపోయిన తర్వాత అడ్రస్ అయితే రివీల్ చేస్తాను. ఫస్ట్ ఎప్పట్లాగా జ్యువెలరీ 3 డిఫరెంట్ ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను పెట్టుకున్నానా చైన్, ఇది గోపి చైను అండ్ భారత్ చైన్ అంటాం కదా, అలా మిక్సింగ్లో మళ్ళీ మధ్య మధ్యలో ఇలా మొత్తం బీడ్స్ ఇచ్చేసానండి. ఇవి వచ్చేసి real onyx beads, real Mona Lisa అంటాం కదా, అలా రియల్ మోనాలిసా బీడ్స్ అయితే ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి గోపి కటింగ్ అయితే ఇచ్చాను. రైస్ బీడ్ కటింగ్ ఉంటుంది కదా, ఇది మనకేంటంటే ఊళ్ళల్లో అంతా కూడా గోపి చైన్ అంటాము. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ లుక్ ఇలా చేపించేశాను. చాలా బాగుంది. డైలీ వేర్కి, మీరు కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి ఎలా అయినా హైలైట్ లుక్ ఉంటుంది. బడ్జెట్లో వచ్చేస్తుంది. జస్ట్ 389 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి డాలరు బుజ్జి బుట్ట, క్యూట్గా డాలర్ ఇచ్చి బుజ్జి బుట్ట. దీంట్లో ఎమరాల్డ్ రావచ్చు, రూబీ రావచ్చు, అంటే గ్రీన్ రావచ్చు, రూబీ రావచ్చు, రెండు మిక్సింగ్లో కూడా రావచ్చు, చెప్పలేను. ఇప్పుడు నేను వేసుకున్నది వచ్చేసి చూడొచ్చు, లుక్ ఎంత బాగుంది. సింపుల్గా ఎలిగెంట్ అండి. ఇలా శారీ వేసుకొని ఇది వేసుకొని మనం ఇలా బ్లాక్ బీడ్స్ వేసుకుంటే ఏ ఫంక్షన్స్కి, టెంపుల్స్కి, అవుట్ ఎక్కడికి వెళ్ళాలన్నా సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ ఉంటుంది. ఎలిగెంట్గా కనిపిస్తాం అనమాట. చాలా క్లాసీ ఉంటుంది శారీ. మంచి లుక్ ఉంది కదా, దానికి తగ్గట్లుగా ఇది కూడా సూపర్ అండి, హైలైట్ లుక్ ఉంది. ఇవి కూడా ఇలా హ్యాంగ్ అవుతూ మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో సూపర్ హైలైట్ ఉందన్నమాట. సో అసలు మిస్ చేసుకోవద్దు, సూపర్ అంటే సూపర్ అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇయర్ రింగ్స్ నేను పెట్టుకున్నానా బుట్టలు, ఈ బుట్టలు అండి, పంజరం బుట్టలు ఇలా చూడొచ్చు, చాలా బాగున్నాయి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో అన్నీ కూడా బడ్జెట్లో సూపర్ డూపర్ హైలైట్ అనమాట కలెక్షన్ అంతా కూడా. ఇయర్ రింగ్స్ చూడండి, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి ఆనియన్ పింక్, నేను ఇప్పుడు పట్టుకున్నది వచ్చేసి గ్రీన్. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలరు స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయచ్చు. ఇలా మూవ్ అవుతూ చాలా బాగుంది. అండ్ లైట్ వెయిట్, ఇప్పుడు వెయిట్ ఎక్కువ ఉందనుకో ఇది ఇలా హ్యాంగ్ అవుతుంది, కానీ చూడొచ్చు అసలు హ్యాంగ్ అవ్వట్లేదు, లైట్ వెయిట్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట.
అండ్ గ్రీన్. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ పెట్టండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో శారీస్కి, డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ దేనికైనా సరే అలా ఉంటుంది. చాలా హైలైట్ లుక్ వస్తుందండి. లుక్ వైజ్ పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా చాలా బాగుంటుంది. మంచి గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. లుక్ చూడొచ్చు ఎంత బాగుంది. అండ్ గ్రీన్ పెట్టుకున్న ఇంకా ఈ శారీకి బాగా మ్యాచింగ్, చాలా బాగుంది కదా. ఏంటో నేను రూబీ పెట్టుకున్నా, గ్రీన్ బాగా కనిపిస్తున్నట్లుంది, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి బ్లాక్ బీడ్స్ చాలా వరకు అడిగారు నన్ను, 2 లైన్స్లో సింపుల్గా బ్లాక్ బీడ్స్ కావాలండి అని చెప్పి తెచ్చాను చూడండి. 2 లైన్స్లో సింపుల్గా బ్లాక్ బీడ్స్ బాగుంది కదా. బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇలా చూడండి, డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది. డాలర్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చిందా, ఇటు ఇటు ఫ్లవర్ అండి. ఆ పైన ఇక్కడ డైమండ్ కట్టించేసి ఇక్కడ వచ్చేసి చిన్న ఒక మనకి బటర్ఫ్లై ఉంటుంది కదా, హాఫ్ బటర్ఫ్లై, అలా బటర్ఫ్లై డిజైన్ ఇచ్చేసాము. ఇక్కడ వచ్చేసి పద్మం కానీ ఫ్లవర్స్ కానీ ఇక్కడ అంతా కూడా రూబీ ఇచ్చేసాను. సేమ్ రూబీ ఇట్లా వచ్చేసింది మనకి. రూబీ రావచ్చు, గ్రీన్ రావచ్చు. కానీ వచ్చేసి బీడ్స్ కానీ అంతా సూపర్ కదా. ఇవి బీడ్స్ వచ్చేసి మనకి రూబీలో రావచ్చు, గ్రీన్లో రావచ్చు. హైలైట్ ఉంటుంది లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎలిగెంట్ అండి. లాకెట్ అయితే క్లియర్గా చూపిద్దామని చాలా ట్రై చేస్తున్నాను, క్లియర్ ఉందో లేదో మీకు. చాలా బాగుంది, మంచి గోల్డ్ కలర్లో ఉంది. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. పై వైపు కూడా మనకి ఏంటంటే ఇక్కడ వచ్చేసి బ్లాక్ కలరు, ఇది వచ్చేసి మిరియం గింజ. దగ్గరగా చూపిస్తే అర్థమవుతుందా? మిరియం గింజ ఇట్లాగా ఇలా మిరియం గింజ వచ్చేలాగా ఇలా తీసుకున్నాను. చైన్ మొత్తం same as it is continuous వచ్చేస్తుంది. పై వైపుకి వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి నార్మల్ ప్లెయిన్ బ్లాక్ వస్తుంది. లుక్ చాలా ఎలిగెంట్ అండి. ఇలా వచ్చేస్తుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అస్సలు ఎక్కడా తగ్గదు. సూపర్ ఉంది, సింపుల్గా చాలా క్లాసీగా. ఈ శారీకి వేసుకుంటే ఎంత బాగుంది, చాలా బాగుందా లేదా? హైలైట్ అంటే హైలైట్ లుక్ ఉంది. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి. జ్యువెలరీ ఇప్పుడు చూపించినవన్నీ కూడా చాలా బడ్జెట్లో పెట్టారు. ఇది 389 శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది, టూ ఎలిగెంట్. నేను ఫుల్ లుక్ ఒకసారి చూపిస్తాను, ఎంత బాగుందో తెలుస్తుంది. చూడండి ఫుల్ లుక్ చాలా బాగుంది కదా. లుక్ వైజ్ ఎలిగెంటే కాదా, చాలా చాలా బాగుంది ఫుల్ లుక్ వచ్చేసి. పళ్ళు కూడా మనకి 2 షేడ్స్లో ఇలా ఎంత బాగుందో, 2 షేడ్స్లో ఉంది. శారీ కూడా మనకి మంచిగా ఫుల్ లుక్ అండ్ క్లాత్ కూడా చూడొచ్చు, మంచి ఫాలీ అసలు ఎలా నిలబడుతుందో చూడండి, మంచిగా నిలబడుతుంది. చిన్నాన్ అంటేనే సూపర్ హైలైట్ అండి శారీ వచ్చేసి. లుక్ వైజ్ కూడా టూ ఎలిగెంట్ ఉంటుంది, మంచిగా స్లిమ్గా కనిపిస్తాము. ఫ్యాటీ ఉండే వాళ్ళకు కూడా స్కిన్ ఫ్రెండ్లీ అట్లా ఉంటుంది కాబట్టి కొంచెం మనం స్లిమ్గా కనిపిస్తాం అనమాట. లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇది అంతేనా, ఇది అంతేనా, చాలా చాలా బడ్జెట్లో. At a same time sari కూడా మంచి బడ్జెట్లో వస్తుంది మనకి. ఈ శారీ వచ్చేసి పిస్తా గ్రీను విత్ ఇది సీ బ్లూ అనొచ్చు, సీ గ్రీన్ అనొచ్చు, మీరు స్కై బ్లూ అంటారేమో, లైట్గా ఉంటుంది స్కై బ్లూకి. మీ చాయిస్, మీరు ఏ కలర్ అన్న అనొచ్చు. మన కలర్ ఒక్కొక్కరు ఒక్కోలా అంటున్నారు, అందుకనే చెప్తున్నాను. శారీ అయితే టూ ఎలిగెంట్, చాలా బాగుంది. మంచిగా టూ కలర్స్లో సూపర్ హైలైట్ అండి. చినాన్ క్లాత్, చినాన్ అంటేనే లైట్ వెయిట్, మంచి పార్టీ వేర్ కలెక్షన్, మంచి గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది. అలాంటిది మనకి పక్కా పక్కా సేల్లో తీసుకొచ్చాను. ఇంతవరకు మనకి ఎక్కడ మార్కెట్లో దొరకని కలెక్షన్ ఇది. చాలా బాగుంది కదా శారీ కలర్ కాంబినేషన్ అయితే. టూ ఎలిగెంటే కదా, చాలా హైలైట్ ఉంది కదా saree colour combination. Saree colour combination ఎంత బాగుందో శారీ కూడా అంతేనండి. లైట్ వెయిట్, మంచి ఫాలీ ఉంటుంది. క్లాత్ వచ్చేసి స్మూత్, నార్మల్ వాష్, మంచి షైనింగ్ ఉంటుంది. క్లాత్ వచ్చేసి మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ రీసెంట్ డేస్లో చినాన్లో అసలు నేను తీసుకురాలేదు. చినాన్ అనేది మంచి క్లాసీ లుక్ అనమాట. మంచి అఫీషియల్స్, కొంచెం రిచ్ లుక్, గ్రాండ్గా కావాలి అనుకునే వాళ్ళు చినాన్ శారీస్ సెలెక్ట్ చేసుకుంటారు. చూడగానే ఏంటంటే ఒక అఫీషియల్ లుక్, ఒక గ్రాండ్, ఇది కాస్ట్లీ శారీ చూడగానే అలా కనిపిస్తుంది అనమాట. చూడడానికి చినాన్ గురించి తెలిసిన వాళ్ళైతే అదే అంటారు, మంచి క్లాసీ శారీ చినాన్ అంటేనే. ఇలా వస్తుంది శారీ వచ్చేసి పిస్తా and sea green. Sea green అనొచ్చు, స్కై బ్లూ అనొచ్చు, సీ బ్లూ అనొచ్చు, మీ చాయిస్, మీరు ఎలా అన్నా అనండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మీకు ఇలా కస్టమైజేషన్ బ్లౌజ్ కావాలన్నా మేము చేసిస్తాం, తెలుసు కదా. ఇలా వస్తుంది బుట్టీస్, ఇలా టూ షేడ్స్లో వస్తుంది మొత్తం బుట్టి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కట్ వర్క్, లీఫ్ వర్క్ లాగా ఇలా వచ్చి కట్ వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. అండ్ శారీ అండి టూ కలర్స్లో సూపర్ హైలైట్. నేను చెప్పి చేపించుకున్నాను, ఇది ఇలా కావాలి నాకు, ఇలా కావాలని. ఇది నేను నార్మల్గా హ్యాండ్ పెయింట్లో చూసాను అనమాట. ఈ డిజైన్ వచ్చేసి బాగుంది కదా. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వేస్తే ఎంత బాగుంటుంది అనిపించింది. నేను అందుకనే వైట్ కూడా కాదు, వైట్లో కొంచెం లైట్ ఆఫ్ వైట్ తీసుకుని ఎంబ్రాయిడరీ వర్క్, కలర్ కాంబినేషన్ వచ్చేసి నేను చెప్పి సెలెక్ట్ చేసుకున్నాను, నాకు ఇలా కావాలి కలర్ కాంబినేషన్ అని చెప్పి. మీరు మార్కెట్ అంతా తిరిగినా సరే ఈ శారీ అయితే మీకు దొరకదు. మనం చెప్పి చేపించుకున్న శారీ. ఇప్పుడు మన వీడియో చూసి ఎవరైనా కాపీ చేసి రెప్లికా తెప్పిస్తే మనం ఏం చేయలేము. ఇంకా రెప్లికాస్ కామన్గా రెప్లికాస్ వస్తున్నాయండి ప్రతి ఒక్కటి. ప్యూర్ జార్జెట్లో వస్తుందా, అది 60 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ప్యూర్ స్పేస్ సిల్క్లో వస్తుంది, అది క్రష్ గోల్డ్, క్రష్ సిల్క్ వచ్చేస్తుంది. ఇలా రెప్లికాస్ వస్తున్నాయి. రెప్లికాలో తెప్పిస్తే ఏం చేయలేము. కానీ నేనైతే ఎప్పుడు ఫస్ట్ ఒరిజినల్ క్వాలిటీయే తెప్పిస్తున్నాను. ఒరిజినల్ క్వాలిటీకి ఉండే డిమాండ్ వేరు కదా, ఎప్పుడైనా దాని గ్రాండ్ లుక్ వేరే, ఆ ఫినిషింగ్ వేరే, అది వేరే. రెప్లికానే ఎప్పుడైనా సరే శారీ ఒరిజినల్ అయి కూడా మనకి బడ్జెట్లో వచ్చేలా తెప్పిస్తున్నాను. శారీ అయితే ఇలా చూడొచ్చు, సింగిల్ పిన్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్, అలా క్యారీ చేయొచ్చు. Easy carry, easy to carry, super highlight look అండి. బట్ నేనేంటంటే నాకు ప్లీట్స్ ఇష్టం కాబట్టి ప్లీట్స్ పెట్టుకున్నాను. ఇదంతా చూడొచ్చు దగ్గరగా థ్రెడ్ వర్క్ అండ్ స్కాలాఫ్ థ్రెడ్ వర్క్ అండ్ స్కాలఫ్ అనమాట. మధ్య మధ్యలో ఏంటంటే ఇలా ఒకటి మల్టీ కలర్ బుట్టి, ఒకటి వచ్చేసి వైట్ కలర్ ఆఫ్ వైట్, మళ్ళీ మల్టీ కలర్ బుట్టి, ఒకటి ఆఫ్ వైట్ ఇలా ఇచ్చేస్తున్నారు. బుట్టీస్ కూడా చాలా చాలా బాగుంది. సింగిల్ పెన్ పెట్టుకున్న చాలా హైలైట్ లుక్ వస్తుంది మనకి. ఇక్కడంతా ఇలా ఇచ్చారా, ఇక్కడికి వచ్చేసరికి ఆఫ్ వచ్చేసి అంటే పిస్తా గ్రీన్ పైన వర్క్ లేకుండా కుచ్చుల్లో ఇక్కడ సీ గ్రీన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో సీ గ్రీన్ స్కై బ్లూ టైప్లో ఇక్కడ నుంచి మనకంతా వర్క్ అనేది హైలైట్ చేశారు. ఇక్కడ వచ్చేసి బుట్ మొత్తం ఇది ఎంబ్రాయిడరీ. అసలు ఈ ఎంబ్రాయిడరీలో ఇదంతా ఫిల్లింగ్ ఇచ్చారా, ఇది చూడండి లీఫ్ లాగా రావాలి మనకి ఇక్కడ, ఇది ఫ్లవర్ షేప్లో రావాలి ఇలాగా. సేమ్ యాజ్ it is నేను ఎలా చెప్పానో నాకు అలానే చేయించారు. వేరేగా చేపిస్తే నేను ఒప్పుకోనుగా, తీసుకోనుగా, రిటర్న్ ఇచ్చేస్తానని వాళ్ళకి తెలుసు, అందుకని సేమ్ అలానే చేపించారు. శారీ అయితే సూపర్ ఉంది. అండ్ పన్ను వచ్చేసి నేను 5'3" హైట్ అండి, ఇలా క్యాలిక్యులేట్ చేయొచ్చు. సో దీని వైజ్ మీకు ఓకే అంటేనే తీసుకోవచ్చు, మీకు హైట్ సరిపోతుంది అంటేనే. ఇన్ కేస్ మీరు బాగా హైట్ ఉండి సరిపోకపోతే పై వైపు క్లాత్ యాడ్ చేసుకోవచ్చు మీకు సరిపోకపోతే. నా హైట్ నేను చూపిస్తున్నాను, నేను 5'3", నాకు ఇది వస్తుంది, ఇంత వస్తుంది. వెయిట్ అయితే చూస్తున్నారు కదా నేను ఎంత వెయిట్ ఉంటానో, దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసే తీసుకోవచ్చు. శారీ అయితే సూపర్ ఉంది. అండ్ ఇది కట్ వర్క్ కదా, ఇలా ఉంటుందండి. మళ్ళీ ఏంటంటే డ్యామేజ్ ఉంది, ఇది డ్యామేజ్ పీస్ అంటారు. ఎంతవరకు అయితే వర్క్ చేశారో అంతవరకు వర్క్ దగ్గర నుంచి ఇలా కట్ వర్క్ ఇచ్చేస్తారు, పైకి అనేస్తారు. ఇది కామను. మీరు ఏంటంటే ఇది కనిపించకుండా ఉండాలంటే జస్ట్ ఇది ఇలా ఉందా, జస్ట్ ఇలా ఒక హోల్డ్ ఇచ్చేసి ఇలా ఇక్కడ వరకు ఇట్లా కొత్తగా ఊరికే అట్లా ఒక్క స్టిచ్ లాగించేసారనుకోండి మిషన్ మీద, ఇంకా కనిపించదు, కలిసిపోతుంది. ఇదిగోండి ఇట్లా, ఇంకా అప్పుడు అర్థం కాదు. అలా చేసేసుకోవచ్చు, బాగుంది, చాలా బాగుంటుంది అప్పుడు. సో మీరు అలా కట్ వర్క్ అయితే కవర్ చేసుకోవచ్చు అండి. సో ఈ సారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.